హాయ్ అండి, గాజురేలు ఎగిరి పెడుతున్నానండి. ఆయిల్ వేసాను, ఒక నాలుగు పచ్చిమిర్చి హాఫ్ కింద కట్ చేస్తాను. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఎగిరి కదండి రొయ్యలు, పెద్ద రొయ్యలు అండి ఇవి, టైగర్ రొయ్యలు అంటారు, గాజు రొయ్యలు అంటారు. ఒక చిటికెడు పసుపు వేసానండి. ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసాను. ఈ రొయ్యల్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను. కర్రీకి తగినంత సాల్ట్ సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అల్లం పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసానండి. అల్లం పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి ఉల్లిపాయని. ఇవి పచ్చివాసన పోయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ రొయ్యలు కొంచెం కాస్ట్ ఎక్కువండి, చాలా పెద్దగా ఉన్నాయి రొయ్యలు. ఇవి కావాలంటే మీరు పసుపు వేసి అల్లం పేస్ట్ వేసైనా కూడా బాయిల్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా తీసుకున్నానండి. వేసిన తర్వాత బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి. కొద్దిసేపు కుక్ చేయాలి. ఒక పది నిమిషాల తర్వాత ధనియాల పౌడర్ అండి ఒక స్పూన్ వేసాను. ఈ జీలకర్ర పొడి ఉంటుంది కదండి, అది కూడా ఒక స్పూన్ వేసుకోండి. కర్రీకి తగినంత కొత్తిమీర కూడా వేసుకోండి. బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గాజురొయ్యల కర్రీ ఎగురండి, ఎగురు పెట్టాను. Thanks for watching. Bye.